srikakulam జిల్లా టెక్కలి మండలం రావివలసలోని శ్రీ ఎండ mallikarjuna swamy క్షేత్రం ఎంతో ప్రసిద్ధమైనది. మనం చాలా ప్రాంతాల్లో శివుడికి ఆలయాలు చూసి ఉంటాం. కానీ ఎండ మల్లికార్జున స్వామికి ప్రత్యేకించి ఆలయం లేదు. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఆ స్వామి నేటికి కొండమీద ఆరుబయటే కొలువై భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. శివలింగం అతి పెద్దది. ఇంత పెద్ద శివలింగం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఈ దేవుని దర్శించిన వారికి దీర్ఘరోగాలు, ముఖ్యంగా చర్మరోగాలు పోయి పూర్తిగా ఆరోగ్యవంతులవుతారని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ క్షేత్ర చరిత్రను తెలుసుకుందాం. మీకందరికీ ఒక విన్నపం, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఈ కథ విన్నాక మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. శ్రీరాముడు రావణ సంహార అనంతరం తిరిగి అయోధ్యకు వెళుతూ మార్గమధ్యంలోని మహారణ్య ప్రాంతంలో గల సుమంచ పర్వతగిరి శిఖరంపై తన అనుచరగణంతో విడిది చేశాడు. అనుచరగణంలో ఉన్న సుసేనుడు అనే దేవవైద్యుడు ఆ పర్వత ప్రాంతములో గల ఔషధ మూలికా వృక్షజాతులను చూసి ఆనందపరవశుడయ్యాడు. కాని చుట్టూ ఔషధాలున్నా అక్కడి ప్రజలంతా రోగాలతో ఉండటం ఆశ్చర్యపరిచింది. ఈ ప్రాంత ప్రజలకు మేలు చేయాలని భావించాడు. బొందుతో కైలాసం చేరుకోవాలనే తన పూర్వవాంఛితము నెరవేర్చుకోవడానికి కూడా ఇదే మంచి ప్రదేశంగా అతనికి అనిపించింది. శ్రీరామునికి తన నిర్ణయాన్ని తెలియపరిచి తను ఈ సుమంచ పర్వత ప్రాంతంలోనే తపస్సుకు సిద్ధమయ్యాడు. శ్రీరాముడు అతడిని ఆశీర్వదించి తన పరివారంతో అయోధ్య వెళ్ళిపోయాడు. తరువాత సుసేనుడు సుమంచ పర్వతంపై శివుని గురించి ఘోర తపస్సు ప్రారంభించాడు. కొంతకాలం తరువాత సుసేనుడు ఎలా ఉన్నాడో క్షేమ సమాచారాలు చూసి రమ్మని హనుమంతుని పంపించాడు శ్రీరాముడు. హనుమంతుడు సుమంచ పర్వత ప్రాంతానికి వచ్చి చూస్తే అక్కడ సుసేనుడు కనిపించలేదు. కాని అతని కళేబరం కనిపించింది. సుసేనుడు తపమాచరిస్తూ శివ సాన్నిధ్యం పొందినట్టు భావించి అక్కడ ఒక పెద్ద గొయ్యి ఏర్పరిచి సుసేనుని కళేబరాన్ని అందులో ఉంచి గొయ్యి పూడ్చి అక్కడ దొరికిన మల్లెపూలను ఆ ప్రదేశంలో ఉంచి దానిపై జింక చర్మాన్ని కప్పి శ్రీరామునికి విషయాన్ని చెప్పేందుకు వెళ్ళిపోతాడు. హనుమంతుని ద్వారా విషయం తెలిసిన రాముడు సుమంచ పర్వతానికి వచ్చాడు. సుసేనుని కళేబరాన్ని రామునికి చూపించడానికి జింక చర్మాన్ని పైకి లేపాడట హనుమంతుడు. జింక చర్మం తీసేసరికి అక్కడ కళేబరం స్థానంలో శివలింగం కనిపించిందట. దానిపై పువ్వులు ఉన్నాయట. శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడై ప్రక్కన ఉన్న కొలనులో స్నానం చేసి శివలింగాన్ని పూజించటం ప్రారంభించగానే ఆ శివలింగం క్రమంగా పెరుగుతూ ఆ ప్రాంతాలలో ఔషధ మూలికల సువాసనలతో కూడిన గాలి శివలింగాన్ని తాకి ప్రచండ పవనాలుగా మారి వీచినంత మేర ప్రజలందరి అనారోగ్యాలు మొత్తంగా తుడిచిపెట్టినట్లుగా పోవడం, ఒక రకమైన శక్తి తేజస్సు రావడం గమనించారు. శ్రీరాముడు ఈ శివలింగానికి గుడి కట్టాలని అనుకున్నా అది పెరుగుతుండడంతో ఆ ఆలోచన విరమించాడట. అప్పటి నుండి ఈ శివలింగం పెరిగి పెరిగి మహాలింగంగా ఆవిర్భవించింది. మల్లెపూలతో పూజింపబడి జింక చర్మంతో కప్పబడి ఉన్నప్పుడు వెలసిన స్వామి కనుక మల్లికార్జున స్వామిగా పిలువబడుతుండేవాడు. క్రమంగా మల్లికార్జునునిగా మార్పు చెందినది. 1870 ప్రాంతంలో టెక్కలి జమీందారు శ్రీ బృందావన హరిశ్చంద్ర జగద్దేవ్ మల్లికార్జున స్వామికి ఆలయం నిర్మించగా అది కొన్నాళ్లకు శిథిలమైపోయింది. మరికొంతకాలానికి ఆయన నిర్మాణానికి పూనుకొనగా స్వామి భక్తుల కలలో కనబడి తనకు ఆలయం వద్దని, వాతావరణ మార్పులతో ఆరుబయట ఉండటమే తనకు ఇష్టమని, అదే లోక కళ్యాణమని, ఎండకు ఎండి వానలో తడవడం వల్లనే ఎండ మల్లికార్జున స్వామిగా ప్రాచుర్యం పొందుతారని తెలియచేశాడు. అప్పటి నుండి ఈ శివలింగం ఎండ mallikarjuna swamy గా పేరొందింది.
మాసంలో కంటేను కార్తీక మాసంలో తులామాసం అని చెప్తారు. ఈ మాసానికి తెలుగు నెలల్లో తులామాసం అని చెప్తారు. అంటే తులా అంటే ఏంటి? సమానంగా ఉండడం. అంటే ఇటు వేడి అటు చల్లదనం సమస్థితిలో ఉండేటువంటి మాసం కార్తీక మాసం. అలాగే విశేషంగా కార్తీక మాసం ఏంటంటే అగ్నికి గుర్తు. అంటే అగ్నికి దేనికి గుర్తు అంటే కృత్తికా నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి కార్తీకం. అంటే ఉదాహరణకి చిత్తా నక్షత్రం పూర్ణం ఉన్నట్టు అంటే పౌర్ణమి ఉంటే చైత్ర మాసం అని, విశాఖ నక్షత్రంతో కూడిన పౌర్ణమికి వైశాఖమని, అలాగే ఈ పరంపరలో వచ్చినటువంటి కృత్తికా నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి కాబట్టి దీన్ని కార్తీక మాసం అని పేరు. అంటే అగ్ని నక్షత్రంతో కూడినట్టు మాసం కాబట్టి దీపానికి ప్రత్యేకత. అలాగే ఇంకొక విశేషత ఏమిటంటే శివకేశవులకి ఇద్దరికి కూడా ప్రీతికరమైనటువంటి మాసం ఏమంటే దీన్ని దామోదర మాసం అని కూడా చెప్తారు. అందుకే కార్తీక దామోదరాన్ని పేరుతో ఉచ్చరించిన ఆ మాసం ఏదంటే ఈ కార్తీక మాసమే. అంటే ఈ కార్తీక మాసంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అలాగే ఆషాఢ శుద్ధ ఏకాదశికి చాతుర్మాసం వ్రతం ప్రారంభించి ఈ కార్తీక శుద్ధ ఏకాదశికి విరమణ కూడా ఈ మాసంలోనే విరమణ చేస్తాం. అటువంటి ఎన్నో ప్రత్యేకతతో కూడినటువంటి మాసం ఈ కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసం కలియుగ కార్తీక కైలాసంగా పేరుగాంచినటువంటి ఈ endala mallikarjuna దేవస్థానంలో ఈ కురధినామ సంవత్సరంలో చాలా విశేషమైనటువంటి ఉత్సవాలతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అలాగే అంగరంగ వైభవంగా కూడా వేడుకలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అలాగే ఉచిత ప్రసాదం అనేది భక్తులకి పంపిణీ కూడా జరుగుతుంది. అలాగే ఉచిత దర్శనాలను కూడా దేవాలయ శాఖ వారు భక్తులకి కల్పించారు. ఇటువంటి ఎన్నో అవకాశం భక్తులు కూడా ఆనంద సంతోషాలతో అనుభూతి చెందుతున్నారు ఈ క్రోధినామ సంవత్సరం. అటువంటి ఈ ఎండల మల్లికార్జున దర్శనానికి చేసినటువంటి భక్తులందరికీ కూడా ఎండల మల్లికార్జును శుభాశీస్సులు అందజేసి ఆయురారోగ్యేశ్వరులు సుఖ సంతోషాలు కలగజేయాలని అందరినీ కోరుతూ ఉన్నాం. శుభాకాంక్షలు, శుభాశీస్సులు.